Train your mind to stay peaceful. బౌద్ధ తత్వశాస్త్రం మానసిక బలాన్ని మరియు అంతర్గత శాంతిని ఎలా పెంపొందించుకోవాలో ఆచరణాత్మకమైన సలహాలను అందిస్తుంది. భావోద్వేగ అస్థిరత, సహనశక్తి లోపించడం, అతిగా ఆలోచించడం ఇలాంటి సాధారణ మానవ సమస్యలను ఇది ప్రస్తావిస్తూ సమతుల్యమైన మరియు తృప్తికరమైన జీవితానికి ఒక ఫ్రేమ్వర్క్ను చూపిస్తుంది. Central metaphor and core principle అంటే కేంద్ర రూపకం మరియు ప్రధాన సూత్రం అంటారు. బుద్ధుడు చెప్పిన ఒక శక్తివంతమైన ఉపమానం ఏంటంటే, జ్ఞానమున్న వ్యక్తిని తుఫాను వచ్చినా కదలని రాయితో పోలుస్తారు. ఈ ఉపమానం మొత్తం చర్చకు దిశానిర్దేశం చేస్తుంది. నిజమైన మానసిక బలం అనేది సవాళ్ళను తప్పించుకోవడంలో కాదు, జీవితంలో అనివార్యంగా వచ్చే ఎత్తుపల్లాలను ఎదుర్కొంటూ కూడా అచంచలంగా కలవరపడకుండా ఉండడంలో ఉందని ఇది తెలియజేస్తుంది. ఇది బౌద్ధ బోధనలోని ఉపేక్ష అంటే సమతుల్యత అంటే ఈక్వానిమిటీ భావనకు అనుగుణంగా ఉంటుంది. సుఖం, దుఃఖం లేదా మానసిక కలతల వల్ల చలించని మనస్థితి. జీవితంలోని ఎత్తుపల్లాల్లో మనసు స్థిరంగా ఉండటం ముఖ్యమైన అంశం. బౌద్ధంలో 8 లోకధర్మాలని పరిచయం చేస్తారు. అవి ప్రశంస, నింద, లాభం, నష్టం, కీర్తి, అపకీర్తి, సుఖం, దుఃఖం. ఇవి సంసార చక్రంలో ఉన్న అన్ని జీవులకు సాధారణంగా ఎదురయ్యే అనుభవాలు కావడంతో వీటిని లోకీయమైనవి అంటారు. ఇవి మన భావోద్వేగ సమతుల్యతను దెబ్బతీయకుండా ఉండేందుకు మైండ్ఫుల్నెస్, ఆనాపానసతి. ఆనాపానసతి అంటే బౌద్ధంలో ఆనాపానసతి, దానికి అర్థం ఏంటంటే మెడిటేషన్ మరియు స్వీయ అవగాహనను అభ్యసించాలని సూచిస్తుంది. బౌద్ధ జ్ఞానంలో ఇవన్నీ అనిత్యమైనవి అని గుర్తించి వాటికి అతుక్కోకూడదని చెప్తుంది. బోధనలలో అనుభవం లేని వ్యక్తి వీటి ప్రభావంలో కొట్టుకుపోతాడు. కానీ సాధకుడు ఇవి తాత్కాలికమని తెలుసుకుని అంతర్గత సమతుల్యతను నిలుపుకుంటాడు. నియంత్రణ మరియు సమస్య పరిష్కారం ద్వారా సహనశక్తి పెంపకం అంటే రెండవ ముఖ్య సాధనగా సహనశక్తిని పెంపొందించుకోవడాన్ని చెప్తుంది. మన నియంత్రణలో ఉన్నవి ఏవి, లేనివి ఏవి అనే తేడాన్ని గుర్తించడం చాలా ముఖ్యమని చెప్తుంది. ఇతరుల విమర్శలు లేదా అభిప్రాయాలు మన నియంత్రణలో ఉండవు, కానీ వాటికి మనం ఎలా స్పందిస్తామో మాత్రం పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. ఈ భావన బౌద్ధంలో సమ్మా సంకల్పం అంటారు. అంటే సమ్మా సంకల్పం అంటే సరైన ఉద్దేశం అంటారు.
సహనశక్తి అంటే ఎప్పుడు పడిపోకపోవడం కాదు, పడిపోయిన వెంటనే మళ్ళీ లేచి నిలబడగలగడమే నిజమైన బలం. అంతేకాదు, భయంతో కాకుండా ప్రశాంతమైన మనసుతో సమస్యను ఎదుర్కొని సమస్య పరిష్కార దృక్పథం పెంపొందించుకోవడం కూడా చాలా అవసరమని బౌద్ధం చెబుతుంది. ఇది మానసిక బలానికి ఎంతో కీలకం. అలాగే స్వీయ ప్రేమ మరియు స్వీయ కరుణ శక్తి. బలమైన మనస్థితికి మూడవ మరియు చివరి స్తంభం స్వీయ ప్రేమ మరియు స్వీయ కరుణ. నిజమైన స్వీయ ప్రేమ అంటే ఇతరుల ప్రతికూలతను మనలోకి తీసుకోకపోవడమేనని స్పష్టం చేస్తుంది. రోజూ స్వీయ ప్రేమను గుర్తు చేసి ధృవీకరణను అంటే అఫర్మేషన్స్ని పాటించాలని ఇది సూచిస్తుంది. బౌద్ధంలో ఇది మెత్త మెత్త అంటే ప్రేమభావం మరియు కరుణ భావాలకు దగ్గరగా ఉంటుంది. ఇతరుల పట్ల నిజమైన కరుణ కూడా ఈ స్వీయ కరుణ నుంచే ఉద్భవించింది. కోపం లేదా అసభ్యత బలానికి లక్షణాలు కావని, అవి బలహీనత సూచికలని, నిజంగా బలమైన మనసు ఎలాంటి పరిస్థితుల్లోనూ కలవరపడదని స్పష్టం చేస్తుంది. మైండ్ఫుల్నెస్ ద్వారా అతిగా ఆలోచించడాన్ని అధిగమించడం. అతిగా ఆలోచించే అలవాటుని ఎలా అధిగమించాలనే విషయానికి ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తుంది. అతిగా ఆలోచించడం ఫలితం లేనిదని, పురోగతిని అడ్డుకుంటుందని ముందుగా తెలియజేస్తుంది. దీనికి ప్రధాన పరిష్కారంగా శ్వాసపై దృష్టి పెట్టే సాధన అంటే మెడిటేషన్ సూచిస్తుంది. బౌద్ధంలో దీన్ని ఆనాపానసతి అంటారు. ఇది బుద్ధుడు బోధించిన ప్రధాన ధ్యాన సాధనలో ఒకటి. సతిపట్టాన సూత్రంలో వివరించబడింది. లోపలికి శ్వాస తీసుకోవడం, బయటికి వదలడంపై అవగాహన పెట్టడం ద్వారా మనసు వర్తమాన క్షణంలో నిలుస్తుంది. అలా వేలాది తిరుగుతున్న ఆలోచనలు కేవలం రెండింటికే పరిమితం అవుతాయి. లోపలికి శ్వాస, బయటికి శ్వాస. ఇది సమాధిని పెంచి మనస్సును శాంతపరుస్తుంది. సమాధి అంటే బౌద్ధంలో ఏకాగ్రత అని అర్థం. ఆలోచనలు కూడా అనిత్యమైనవేనని అనుభూతి కలిగిస్తుంది. అంతేకాకుండా ప్రతికూల అంటే ఏమైతే అనే ఆలోచనను సానుకూల ప్రత్యామ్నాయాలతో ప్రశ్నించాలని సూచిస్తుంది. మొత్తంగా ఇందులో సారాంశంగా శాశ్వతమైన బౌద్ధ సూత్రాల ఆధారంగా మానసిక బలాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలో స్పష్టంగా వివరిస్తుంది. లోకధర్మాల మధ్య భావోద్వేగ సమతుల్యత, మన నియంత్రణలో ఉన్న వాటిపై దృష్టి పెట్టడం ద్వారా సహనశక్తి, ప్రతికూలతకు కవచంలా పనిచేయే స్వీయ ప్రేమ, ఇవన్నీ ధ్యాన సాధన, ముఖ్యంగా శ్వాస అవగాహనతో బలపడతాయి. ఇలా వర్తమాన క్షణంలో నిలిచే మనసు అతిగా ఆలోచించే అలవాటును జయించి ప్రశాంతమైన జీవితం వైపు నడిపిస్తుంది. Thank you.